గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనం చదివితే, ఊసు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. దేవునికి స్తోత్ర. దేవుని పిల్లలారా, ఇక యోబు అనేటువంటి ఈ యొక్క మనుష్యుడు ఎలా జీవించాడంటే యథార్థవంతుడిగా జీవించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దీవించబడాలంటే, మనం ఆశీర్వదించబడాలంటే ప్రతి ఒక్కరిలో యథార్థత అనేటువంటిది కావాలి. రెండవదిగా న్యాయవంతుడిగా జీవించాడు. ఏ ఒక్కరికి కూడా అన్యాయము చేయకుండా, తాను కూడా అన్యాయముగా జీవించకుండా న్యాయముగానే తన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇంకా మూడవది, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడండి. దేవునికి స్తోత్రం. యథార్థవంతుడే కాదు, న్యాయవంతుడే కాదు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి అండి. ఈ రోజున మనం ఆశీర్వదించబడాలంటే ఒకటి యథార్థత ఉండాలి, రెండవది న్యాయంగా బ్రతకాలి, మూడవది దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. ఈరోజు ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారండి? చాలామంది మాకు ఆశీర్వాదాలే కావాలంటున్నారు, దీవెనలే కావాలంటున్నారు. అవన్నీ దేవుడు ఇస్తాడు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును మనం వెతకగలిగితే, అడగగలిగితే, పొందుకుంటే దేవుని పిల్లరా, ఆయన రాజ్యములో ఆయన నీతిలో మనం కొనసాగితే మనకేమి కావాలో అవన్నీ మన ప్రభువునకు తెలుసు. తప్పకుండా మనకి కావలసినవన్నీ మన దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఆయన ఇచ్చే దేవుడై ఉన్నాడు. ప్రభు అన్నారు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, నేను ఇస్తానంటున్నాడు. అడుగు ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తాడు. అయితే మనం అడగడం వరకే మనం పరిమితం అయిపోతున్నాం. అంటే మనకి ఏది కావాలో అది అడుగుతున్నామండి. వివాహం కావాలని అడుగుతున్నాం, దేవుడి వివాహాన్ని జరిగిస్తున్నాడు. తర్వాత వివాహమైన తర్వాత గర్భఫలం కావాలని అడుగుతున్నాం, గర్భాన్ని దేవుడు తెరిచి చక్కటి బిడ్డలను అనుగ్రహిస్తున్నారు. అలాగే జాబ్ విషయంలో అడుగుతున్నాం, దేవుడు జాబ్ ఇస్తున్నాడు. అలాగే మన యొక్క కుటుంబాల్లో ఆశీర్వాదం కావాలి, మన వ్యవసాయం బాగుండాలి, మన వ్యాపారాలు బాగుండాలి, మన పిల్లల చదువులు బాగుండాలి, మన ఫ్యామిలీ అందరం బాగుండాలని అడుగుతున్నామండి. ఇందులో ఏ మాత్రం కూడా తప్పులేదు ఇలా అడగడంలో. కానీ ఇవన్నీ అడుగుతున్నాము, కానీ యథార్థముగా మనం జీవిస్తున్నామా? న్యాయముగా మనం జీవిస్తున్నామా? దేవుని యందలి భయభక్తులు కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? ఇది దేవునికి ఇష్టమండి. ఆశీర్వాదాలు అడిగిన ప్రతి ఒక్కరికి ప్రభు ఇస్తారు. కానీ పొందుకున్న మనందరము కూడా ఎలా ఉండాలి? యథార్థముగా ఉండాలి, న్యాయవంతులుగా ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మరి ఈ రోజున దేవుని యందు భక్తి కంటే ఆశీర్వాదాలే ఎక్కువ కావాలని అడుగుతున్నారు. స్వస్థత జరగాలండి, మాకు ఆశీర్వాదం రావాలండి, ఉద్యోగం రావాలండి, మా యొక్క పిల్లలు, మా కుటుంబం, మా పాడి పంటలు వర్ధిల్లాలండి అని అంటున్నారు. అంతవరకే జీవిస్తున్నారు, వాటి కోసమే వస్తున్నారేమో. కానీ నా ప్రభువు కావాల్సింది ఇవన్నీ నీకు కావాల్సి ఇస్తాడేమో కానీ, ఇవన్నీ నువ్వు అడిగితే ప్రభు ఇస్తాడేమో కానీ, ప్రభువుకు నచ్చింది కూడా మనం చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి ఊజు పట్టణములోని యోబు అనేటువంటి ఒక మనుష్యుడు గొప్ప ఉన్నతమైనటువంటి స్థానములోనికి వెళ్ళడానికి ముందు తనలో ఉన్న చక్కటి 4 లక్షణాలు ఏంటంటే, ఒకటి యథార్థముగా ఉన్నాడు, 2 న్యాయవంతుడిగా ఉన్నాడు, 3 దేవుని యందలి భయభక్తులు కలిగిన వాడిగా ఉన్నాడు, చివరిగా నాలుగవది చెడుతనమును విసర్జించిన వాడు. దేవునికి స్తోత్రం. మనం ఆశీర్వదించబడాలంటే చెడుతనమును మనలో నుంచి తీసివేసుకునే వారిగా ఉండాలి. మనలో చెడుతనం ఉన్నంత వరకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం చూడలేము. ఈరోజు ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నాం, మనం చేసే పాపం మాత్రం ఏమాత్రం మన నుంచి పోగొట్టుకోలేకపోతున్నాం. చేసే పాపాలన్నీ చేస్తున్నారు, ఇంకా దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు, దేవునికి నచ్చని విధంగా జీవిస్తూ ఉన్నారు. మరలా ఆశీర్వాదాలు కావాలని ఆయన అడుగుతున్నారు. దేవుని పిల్లరా, ఆయన ఆశీర్వాదాలు కావాలని అడగడంలో తప్పులేదు కానీ, అవి పొందుకోవడంలో తప్పులేదు కానీ, ఆయన చెప్పింది కూడా మనం చేయాలి. ఆయన మనకేం చెప్పాడంటే, ఇదిగో మీలో ఉన్న చెడుతనాన్ని తీసివేయాలి. దేవునికి స్తోత్రం. మారు మనసు పొందాలి, మీరు పాప క్షమాపణ పొందుకోవాలి, మీరందరూ కూడా రక్షించబడాలి. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం ఏంటో అది మనం జరిగించాలండి. దేవుని యొక్క ప్రణాళిక, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉండాలండి. ఇలా ఆయన చిత్త ప్రకారంగా ఆయన ఉద్దేశాన్ని మనం నెరవేర్చగలిగితే దీవించటం ఆయన పని, ఆశీర్వదించడం ఆయన పని. ఆయన మనకు అనేకమైన మేలుల చేత తృప్తిపరుస్తాడండి. దేవుడు ఎవరిని విడిచిపెట్టడండి, ఏ ఒక్కరిని కూడా దేవుడు విడిచిపెట్టడు. దిక్కులేని అనాథలను కూడా దేవుడు విడిచిపెట్టడండి. ఎదవరాండ్రును కూడా దేవుడు విడిచిపెట్టడు. ఎందుకంటే వారి పక్షానే దేవుడు వ్యాజ్యమాడతాడు. దేవునికి స్తోత్రం. మనము వారికి ఎవరు లేరు, వీరికి ఎవరు లేరని మనం అనుకుంటామండి, అది మనం పొరపాటు. వారికి దేవుడు ఉన్నాడు, వారు నమ్ముకున్న ప్రభువు ఉన్నారు. ఇదిగో వాళ్ళు ఒంటరి వారిని మనం అనుకుంటాము, కానీ వారు ఒంటరి వారు కాదు. దేవుడు వారిని 10,000 మందిగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. వారి పక్షమున దేవుడు యుద్ధము జరిగించి వారి పక్షమున అనేకమైన సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు ప్రభు తప్పకుండా చేస్తాడండి. ఇదిగో ఎవ్వరు చేయి విడిచిపెట్టిన దేవుడు మాత్రం చేయి విడిచిపెట్టే దేవుడు కాదండి. ఇక్కడ యోబు పరిస్థితిని మనం ఇప్పటి వరకు ధ్యానం చేస్తున్నాం. యోబు ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడో. ఇలా ఆశీర్వదించబడటానికి అతడు 4 లక్షణాలు కలిగి ఉన్నాడు. చెడుతనాన్ని విసర్జించేశాడండి. నాలుగవదిగా చెడుతనాన్ని విసర్జించాడు. మనలో ఏ పాపమున్నా దాన్ని తీసివేసేవారిగా ఉండాలి. భయభక్తులు కలిగి జీవించే ప్రతి ఒక్కరూ పాపమును విడిచిపెట్టేవారిగా ఉండాలి. మేము భయభక్తులుగా ఉంటామని చెప్పి తప్పుల మీద తప్పు చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించడు. భయభక్తులుగా ఉంటున్న మనలో ఏ చెడుతనము లేకుండా చూసుకోవాలి, చాలా జాగ్రత్త పడాలి. అప్పుడు దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. యోబును ఎలా ఆశీర్వదించాడంటే 1వ అధ్యాయం 3వ వచనం, అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతలు ఎడ్లను, 500 ఆడగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను. గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా నుండెను. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరిని ఒకరు తమ తమ ఇండ్లలో విందు చేయునై కూడినప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రులు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించుచు వచ్చిరి. దేవుని పిల్లారు, ఇక్కడ చూడండి ఎంత గొప్పగా ఆశీర్వదించాడు దేవుడు. దేవుడు సంతాన భాగ్యాన్ని, భార్య బిడ్డలు, కుటుంబము, అలాగే ఆస్తి, అలాగే పశువుల మందలు, ఇంకా అనేక రకాలుగా ఆ రోజులలో ఎలాంటి ఆస్తి కావాలో, మరి ఎలా ఏ సంపద ఉంటే వారిని ఆస్తిపరులు అంటారో అలాగా అంత సంపదని దేవుడు యోబు గారు కుటుంబానికి ఇచ్చాడండి. ఆ పట్టణంలోనే దేవుని పిల్లారా, ఆ ప్రాంతంలోని యోబు గారిని ఆస్తిపరుడిగా దేవుడు చేశాడండి. నిజంగా ఆస్తిగా నుండిన గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉన్నాడు. తూర్పు దిక్కునున్న జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉన్నాడు అంటండి. ఇది ఎవరిచ్చిన ఆశీర్వాదము చెప్పండి? ఎవరిచ్చిన ఆశీర్వాదము? దేవుడిచ్చిన ఆశీర్వాదమే. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే అందరికంటే గొప్పగా ఉంటుంది. దేవునికి స్తోత్ర. మనల్ని అందరికంటే దేవుడు గొప్ప స్థితిలో పెట్టాలన్నదే ఆయన యొక్క ఆలోచన. మనందరిని కూడా అందరికంటే గొప్పగా ఆశీర్వదించాలన్నదే ఆయన యొక్క ప్రణాళిక.